తొర్రూరు టౌన్లో పట్టణంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరంలో పదవ తరగతి చదివిన విద్యార్థిని విద్యార్థులు ఆదివారం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. తమ చిన్ననాటి మిత్రులతో గతించిన ఇరవై మందిని గుర్తు చేసుకుంటూ రెండు నిమిషాల మౌనం పాటించి అంజలి ఘటించారు. పూర్వ విద్యార్థుల్లో డాక్టర్లు, ఉపాధ్యాయులు, పోలీస్ శాఖలో ఉద్యోగం, వ్యాపారం చేస్తున్న వారు, ఇతర వృత్తుల్లో ఉన్నవారు పాల్గొన్నారు. హాజరైన పూర్వ విద్యార్థులు సభలో తమను పరిచయం చేసుకుంటూ తాము చదివిన రోజుల్లోని తీపి గుర్తులను, చిలిపి చేష్టలు, ఉపాధ్యాయులతో పడిన చివాట్లు, చిలిపి ఆటలను, అన్ని మధుర స్మృతులను గుర్తు చేసుకుని తోటి వారితో అనుబంధాలను పంచుకున్నారు. తాము తమ పిల్లలు ఎలా అభివృద్ధి చెందామో తెలిపారు. గతించిన తమ స్నేహ బంధం చిరకాలం అభిలాషించారు. స్నేహానికి ధనిక పేద వర్గాలు లేవని, తమ విద్యార్థుల్లో ఎవరికి ఆపద వచ్చినా ఆదుకోవాలని, అప్పుడే స్నేహానికి ఉన్న విలువ విశ్వాంతరాలలో చాటుతుందని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమం ఒకరికి ఒకరు సహకరించకపోవడం వల్ల అంతరాలను దూరం చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెరుమాండ్ల రవిగౌడ్, మారిపల్లి వెంకన్న, జి దయాకర్ రెడ్డి, సోమశేఖర్, కృష్ణారావు, రామ్మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.